హలో అందరికీ, welcome back to my channel Revathibalu1523. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే వెంటనే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, మేము రెగ్యులర్గా Bengaluru to AP bike journey అయితే ట్రావెల్ చేస్తూ ఉంటామని. రెగ్యులర్గా వెళ్ళేలానే మేము కూడా ఆడపడుచు పెళ్ళి ఉంటే పెళ్ళికైతే వెళ్ళాము. పెళ్ళి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అంటే గుత్తి నుంచి బెంగళూరుకి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. పెళ్ళి పనులన్నీ అయిపోయినాయి, పెళ్ళి కూడా బాగా జరిగింది. పెళ్ళి అంతా అయిన తర్వాత ఇంకా రిటర్న్ బెంగళూరుకి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా ఊరికైతే బయలుదేరిపోయాము. అర్లీ మార్నింగే 4:30 5కి అంతా స్టార్ట్ అయిపోయినాం. మేము ఎప్పుడు జర్నీ చేయాలన్నా కూడా అర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతాం. ఎందుకంటే ఆఫ్టర్నూన్కంతా ఎండ కాకముందే ఊరికైతే చేరిపోవాలని. జర్నీ కాబట్టి, బైక్ ట్రావెల్ కాబట్టి ఖచ్చితంగా ఎండ ఉండకూడదు. సో అర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయినాం. అండ్ ఇక్కడ నేను ఈ వీడియో పెట్టడానికి ఒక రీజన్ కూడా ఉంది. అనుకోకుండా హైవేలో ఉన్నట్టుండి సడన్లో మా బండి అయితే ఆగిపోయింది. అస్సలు కొంచెం కూడా మూవ్ కూడా కావట్లేదు, ఉన్నట్టుండి ఆగిపోయింది. మా వారికైతే ఫుల్ టెన్షన్ అయిపోయినారు. అసలు హైవే కాబట్టి మ్యాక్సిమం అంటే మా ఊరు నుంచి 150 కిలోమీటర్స్ అయితే లాంగ్ వచ్చేసినాము. మేము వెళ్ళాలన్నా కూడా బెంగళూరుకే వెళ్ళాలి. ఎందుకంటే కనీసం వెనక్కి ఊరికి వెళ్ళాలన్నా కూడా అసలు ఆల్మోస్ట్ 150 కిలోమీటర్స్ వచ్చేసినాం కదా, మళ్ళీ వెళ్ళాలన్నా రిస్క్. అది కాకుండా బైక్ అయితే ఆగిపోయింది కాబట్టి అసలు ఎలా వెళ్ళాలి ఏంటి, మా వారికి అయితే కాళ్ళు చేతులే ఆడలేదు, అంత టెన్షన్ పడిపోయినారు చాలా. హైవేలో ఎవరినైనా ఏమైనా అడుగుదామన్నా కూడా అందరూ అన్నోన్ పర్సన్సే ఉంటారు కదా, ఒకవేళ అడిగినా వాళ్ళు ఎలా ఉంటారో ఏమో, అలా చాలా థాట్స్ అయితే మైండ్లో వచ్చినాయి. ఇంకా ఉన్నట్టుండి మా వారికి అంటే మేము ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నది ధర్మవరం హైవే రూట్కి దగ్గరలో ఉన్నాము. ధర్మవరం అటు సైడ్ ధర్మవరం అండ్ ఇటు సైడ్ ఏమో పెనుగొండ, ఈ బిట్వీన్లో మధ్యలో అయితే ఆగిపోయింది. సో అందుకు ధర్మవరం దగ్గరలో ఉన్న ఎవరో ఒక ఫ్రెండ్కి అయితే మా వారు కాల్ చేసినారు, ఇలా బండి ఆగిపోయింది, వెహికల్ ఏమైనా అరేంజ్ చేస్తారా అని అడిగితే కరెక్ట్గా మా దురదృష్టం ఏమో కానీ ఆ పర్సన్ అంటే మా వారి వల్ల ఫ్రెండ్ ఆయనేమో కరెక్ట్గా ఈ టైంలోనే ధర్మవరంలో లేరు, అవుట్ ఆఫ్ స్టేషన్ అయితే వెళ్ళారంట. అన్నీ కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది టైంకి తగ్గినట్టు ఏవైనా జరగాలనుకుంటే అస్సలు జరగవు, అన్నీ ఆపోజిట్గానే ఉంటాయి. ఇంకా మా వారు వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసిన తర్వాత ఆయన ఇలా అనేసరికి ఇంకా ఏం చేయాలో తెలియక క్యాబ్ అయితే బుక్ చేసుకుందాము అని అయితే అనుకున్నాము. అండ్ అనుకున్నప్పుడు ఇంకా థాట్స్ అయితే చాలా ఏమేమో పారుతున్నాయి మైండ్లో అయితే. ఇంకా బైక్ ఎలాగా మరి, బైక్ అట్లీస్ట్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా ఇచ్చి పంపించడము అలా ఏమేమో అనుకున్నాము. ఇంకా హైవేలో మాకు ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే నేను దురదృష్టం అన్నాను. ఇంతలోపే ఒక పర్సన్ అయితే మా ఎదురుగే వెళ్ళారనమాట. నా ఎదురుగే వెళ్ళారు. అండ్ నేనేం ఆయన అంటే ఫ్యామిలీ ఉన్నారు కదా అన్నట్టు ఏమో ముందరికెళ్ళి ఆగినారు ఆ పర్సన్. మీ ప్రాబ్లం ఏంటి అని ఆ సార్ అయితే అడిగినారు ఒక ఆయన. ఇంకా మా వారు అక్కడికి వెళ్ళి ఇలా ఉన్నట్టుండి హైవేలో ఇట్లా మా బండి ఆగిపోయింది, ఇంకా ఎవరైనా మెకానిక్ ఉంటే చెప్తారా అని మా వారైతే అడుగుతూ ఉన్నారు. మా అదృష్టం ఏమో కానీ మా అంతటా మేము అడగలేదు. ఎందుకంటే అన్నోన్ పర్సన్ని ఎవరిని ఏం అడగాలన్నా కూడా హైవేలో చాలా జరుగుతూ ఉంటాయి. అందుకు మాకు మేముగా అడగలేదు. ఆయనకు ఆయనే ముందరికి వెళ్ళి మరీ ఆపి ఎవరో ఫ్యామిలీకి ఏదో కావాలనుకుంటా, అంటే ఏదో ఆపదలో ఉన్నారనుకుంటా, ఏమో బైక్ కానీ ఏదో ఒకటి అవ్విండొచ్చు ఇన్సిడెంట్ అని ఆయనే ఆపినారు అక్కడ. సో అందుకు ఆపినప్పుడు మా ఆయనే అక్కడికి వెళ్ళి ఇలా జరిగింది, ఇలా ఇన్సిడెంట్ అయ్యింది, మా బండి అయితే ఆగింది, సో అందుకు ఎవరైనా మెకానిక్ ఉంటే చెప్తారా అని ఆయన్ని వెళ్ళి అడిగినప్పుడు నాకు తెలిసిన తను ఒక అతను అయితే ఉన్నారు, ఆయన నంబర్ అయితే తీసుకోండి అని ఆయన ఫోన్ నంబర్ ఇచ్చి ఆయన్ని పంపిస్తాను అని చెప్పి, అది కాకుండా ఈ పర్సన్ ఎవరో మాకు తెలియదు, ఆయనకి మేమంటే ఎవరో తెలియదు, అసలు ఇద్దరము అన్నోనే. ఫస్ట్ మా ఆయనకి ఆయన నంబర్ ఇవ్వకముందు వాళ్ళకే డైరెక్ట్గా అంటే ఆ మెకానిక్కే డైరెక్ట్గా కాల్ చేసి ఇలా ఒకరి బండి ఇదయింది, సో అందుకు మీరు ఇక్కడికి వచ్చి మెకానిక్ వర్క్ ఏదైనా ఉంటే చూసుకోండి, తొందరగా రండి, అది కూడా ఫ్యామిలీ ఉన్నారు అని ఆయనకి తొందర పెట్టారనమాట. నిజంగా దేవుడు ఉన్నాడు అనటానికి కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సిచ్యుయేషన్స్ కూడా మనకి ఎదురైనప్పుడు తెలుస్తుంది అప్పుడు దేవుడు ఉన్నాడు అని. కానీ నేను ఒక ఎగ్జాంపుల్ని అయితే చెప్తున్నాను. ఫస్ట్లో బైక్ ఆగిన వెంటనే మా వారు చెప్పిన ఫస్ట్ మాట మేబీ బెల్ట్ ఏమైనా పోయిండొచ్చు అని అయితే అన్నారు. మరి మెకానిక్ వచ్చేదాకా మాకు ఏమైందనే తెలీదు. మా వారైతే ఆ మాట అయితే అన్నారు, బండి అస్సలు ముందు కూడా పోవట్లేదు కదా, మేబీ బెల్ట్ ఏమైనా పోయి ఉండాలేమో అని అయితే అన్నారు. మరి మెకానిక్ వచ్చేదాకా ఏమైంది ఏంటి అది మాత్రం తెలియదు. సో వెయిట్ చేస్తూ ఉన్నాము మెకానిక్ కోసము. ఇంకా మా వారు ఆల్రెడీ మెకానిక్ పర్సన్కి కూడా కాల్ చేసినారు. ఇంకా వాళ్ళైతే రావాల్సి ఉన్నింది. వాళ్ళు రావటానికి అంటే హైవేకి రావాలన్నా కూడా ఎవరికైనా కష్టమే కదా, ఊర్లో ఉన్న వాళ్ళు హైవేలో రావాలంటే చాలా కష్టం, అది కూడా మెకానిక్ వాళ్ళు. సో అందుకు ఎక్కడో ఉన్న అతను, అది కాకుండా ఆ రోజు సండే, సండే యూజువల్గా అన్ని షాప్స్ క్లోజ్ అయ్యి ఉంటాయి. ఆ మెకానిక్ కూడా ఇంటి నుంచి అయితే వచ్చారనమాట. సో అందుకు ఆయన రావటానికి అట్లీస్ట్ ఒక 45 మినిట్స్ అయినా పడుతుంది అని అన్నారు. సరే ఇంకేం చేయాలి, వెయిట్ చేయాలి కదా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. మా వారి మొహం చూడండి ఎలా అయిపోయిందో, చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అది కూడా ఒక రీజన్ ఉంది బాధపడ్డానికి. అంటే రీజన్ ఏంటి అంటే నేనే పెద్ద రీజన్ మా వారికి. ఎందుకంటే నన్ను పక్కలో పెట్టుకొని ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది కదా అని చాలా బాధపడుతున్నారు. హైవే కాబట్టి ఆడపిల్లలు ఎలా నిల్చుంటారు, అన్ఈజీగా ఉంటుంది కదా, చూసే వాళ్ళు కూడా హైవేలలో ఎలా చూస్తూ ఉంటారు. మా వారికి అలా థాట్స్ వస్తూ ఉన్నాయి. నేను ధైర్యం చెప్తూ ఉన్నాను, ఏమవుతుంది, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నీకు నేను తోడుగా ఉన్నాను, ఒకరికొకరు తోడుగా ఉన్నాము అని. కానీ మా వారికి ఒక టెన్షన్, ఆడపిల్లవి కదా, ఇలా హైవే మధ్యలో నువ్వు నిల్చొని ఉంటే అలా మా వారు బాధపడుతూ ఉన్నారన్నమాట. ఇంకెలాగో సర్ది చెప్పుకొని ఇంకా బైక్ అయితే సైడ్ కాపి మెకానిక్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈలోపే మెకానిక్ అయితే స్టార్ట్ అయిపోయినారంట. కాల్ కూడా వచ్చింది మా వారికి, ఆల్రెడీ బయలుదేరిపోతున్నానని. ఇంకా మాకు మెకానిక్ దొరకటం అన్నోన్ పర్సన్ వల్ల, ఈ మెకానిక్ కూడా అన్నోన్ పర్సన్. అన్నీ అసలు దేవుడే దగ్గరుండి నడిపిస్తున్నాడేమో అన్నట్టుగానే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా మెకానిక్ అయితే రానే వచ్చేసినారు. అసలు జెన్యూన్గా మీకు ఒక నిజం అయితే చెప్తాను, మీరు నన్ను తప్పుగా అయితే అనుకోవద్దు. ఎందుకంటే మేము హైవేలో ఉన్నప్పుడు మాకు వచ్చిన థాట్స్ అలాంటివి. ఈ మెకానిక్ పర్సన్ అయితే వచ్చారు కదా, ఆ మెకానిక్ పర్సన్ని కూడా నమ్మాలా లేదా అన్నట్టుగా అయితే అనిపించింది మాకి. ముందే చెప్పాను, హైవేలో ఉన్నాం కాబట్టి మాకు అలాంటి థాట్స్ వచ్చినాయని, ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు. అంటే నేను ఆల్రెడీ చెప్తున్నాను, దేవుడు పంపించారేమో అన్నట్టుగా చెప్తున్నాను, మరి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో అలా కూడా మీరు అనుకోవచ్చు. కానీ మేము ఉన్న అక్కడ సిచ్యుయేషన్ని బట్టించి నేను ఈ మాట అయితే చెప్తున్నాను, ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు. అయితే ఇంకా మెకానిక్ ఇంకా బైక్ చూడటం అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా ఏం ప్రాబ్లం ఏంటి అనేది చెకింగ్ చేసినాక తెలుస్తుంది. అప్పుడు మీరే చూడండి ఏమైంది ఏంటి అని. బ్యాక్ సైడ్ టైర్ దగ్గర ఉన్న పార్ట్స్ మొత్తం ఇప్పాల్సి వచ్చింది. నేను ఇప్పుడు మీకు ఇక్కడ ఒక మాట అయితే చెప్తాను. ఆ మాట చెప్పిన తర్వాత మీరు నేను చెప్పింది కరెక్టా కాదా, లేదా మీకు ఏమనిపించిందో అది కామెంట్ అయితే చేయండి. Don't judge a book by its cover అని అంటారు కదా. సో నేను ఈ మాట ఎందుకు చెప్పాను ఏంటి అనేది మీకే ముందు వెళ్తూ తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయాలి. నేను చెప్పిన ఈ సెంటెన్స్కి మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయాలి. వీడియో అయితే ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా బైక్ ఏమైంది ఏంటి అని వివరాలు అయితే చెప్తాను. Stay tuned for next video. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సెకండ్ వీడియో కోసం త్వరలోనే సెకండ్ వీడియో కూడా అప్లోడ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ కామెంట్ అయితే ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.